నువ్వు అన్నట్టు రిజర్వాయర్ సంబంధించిన గుంటలు అంటున్నావు. ఇగో ఇది రిజర్వాయర్ సంబంధించిన గుంటలు కాదు, ఈ పొలాలు. ఇక్కడికి వచ్చి చూసుకో ఒకసారి. మరి నీ కళ్ళు కనబడుతుందో నాకు తెలియదు, నువ్వు అమరావతిలో ఉంటున్నావు, మరి కళ్ళు పెద్ద చేసుకొని చూసుకో, అయితే కళ్ళజోడు పెట్టుకొని చూసుకో, లేకపోతే చూసుకో, ఈ మొత్తం మునిగిపోయినాయి. నువ్వు అలాంటిది రిజర్వాయర్లో కట్టిన గుంటలు మునిగిపోయినాయి. ఆ గుంటల దగ్గరకు వచ్చి యామారెడ్డి గారు బయటలు తీశాడు అయ్యి అని చెప్తే నీకు జనమేం పిచ్చోరు కాదు, లేకపోతే నీకు తగిన కౌంటర్ ఇవ్వడానికి మేమేం మెదలకుండా ఏం కూర్చోలేదమ్మా. చిలక చిలక ఒకటి ఆలోచించుకునే ఏదైనా ఉంటే రాజధాని ప్రాంతంలో నువ్వు ఎక్కడో అక్కడ నుంచొని మునిగిపోలేదని కాదు, ఇక్కడ ఏదైతే ఎస్ఆర్ఎం కాలేజ్ ఉందో ఎస్ఆర్ఎం మునగకుండా ఉండడానికి తన ఉనికి తన కాలేజీ కాపాడడానికి చేసిన కట్ట వల్ల ఆ వాటర్ వెనక తన్ని, ఈ వాగుల నుంచి వాటర్ వెనక తన్ని, వెనక తన్నటం వల్ల ఈ వందల ఎకరాలు వేల ఎకరాలు మునిగిపోయినాయి. ఇది వాస్తవం. నువ్వు గ్రౌండ్ రియాలిటీ కావాలంటే నువ్వు వచ్చి చూసుకో. నోరు ఉంది కదా అని చెప్పి నోరు పారేసుకొని మాట్లాడితే ఎవరు ఊహించేది లేదు, ఏది లేదు. మీ గవర్నమెంట్ మేము ప్రశ్నిస్తాం. ప్రశ్నించినప్పుడు మీరు ప్రశ్నించే నోరు నొక్కేయడం కాదు, ప్రశ్నించినప్పుడు దానికి సమాధానం ఎట్లా ఇవ్వాలి, దానికి సొల్యూషన్ ఏంటి, రైతులకి ఏ విధమైన పరిష్కారం చేయాలి, రైతు నష్టపోయిన రైతుకి ఏ విధంగా మనం ఇది చేయాలి, రైతుకి ఏదన్నా ఉంటే మీరు నష్టపోయిన పొలాలకి ప్రభుత్వ తరపు నుంచి ఆదుకోండి, ప్రభుత్వ తరపు నుంచి రైతు ఆదుకోండి. ఇవాళ రాజధాని గ్రామం 3 పంటలు పండే పొలాలు ఇవి. 3 పంటలు పండే పొలాలు రాజధాని కింద పూలింగ్ కింద తీసుకున్నారు, స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇవాళ రాజధానిలో ప్రతి రైతు కూడా ఇక్కడ చేసుకోవడానికి పొలం లేక, తినడానికి తిండి లేక బయట వలసకెళ్ళి ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి. పండించే రైతు వెళ్ళి సెక్యూరిటీ గార్డులకు ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు చదువుకున్న వస్తారంటే ఇక్కడ కాకపోతే వేరే వేరే రాష్ట్రం వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాడు. రైతు 100 కోట్ల లక్షలా కానీ పొద్దున్న వెళ్ళి పొలం పని చేయాలి రైతు. అది రైతు అంటే దేశానికి రైతు రాజు అంటారు. ఇక్కడ లేదు ఆ పరిస్థితి. కాబట్టి మీరు ఏది పడితే అది మాట్లాడితే సహించేది లేదు. మీరు ఏమైనా ఉంటే రైతులకి నష్టపరిహారం కానీ లేకపోతే ఈ సమస్యను ఎలా పరిష్కారం చేయాలి దాని గురించి మీరు మాట్లాడండి. అంతేగాని మీరు రాజధానిలో బెచ్చగాడు వచ్చాడు, ఆలోచన వచ్చాడు, నువ్వు అన్నట్టు రాజధాని, మరి నువ్వు అన్నట్టు రిజర్వాయర్ గుంటలలో, మరి రిజర్వాయర్ గుంటలు మునిగిపోయిన మాట వాస్తవమే. రిజర్వాయర్ గుంటలు మునిగిపోయే కదా మరి పొలాల్లోకి వెళ్ళి, కొండవీటి వారు పొంగే కదా పొలాల్లోకి వెళ్ళి, మరి అన్ని పొలాలే కదా, ఇది కూడా రిజర్వాయర్ కదా గుంటనా అని నేను ప్రశ్నిస్తున్నా. దానికి నీ ఆన్సర్ సమాధానం చెప్పు.